అహంభావం ఉన్న వాళ్ళకి మాత్రమే. ఎందుకురా మానవ నీకింత అహంభావము? నీ శరీరమే శాశ్వతం కాదని తెలుసుకో. భూమి మీదకు ఎందుకొచ్చావో తెలుసుకో మానవా. నేను అని అహమును తొలగించుకుంటే నీవే మహిమాన్వితునివి మానవా. ఎందుకురా మానవ నీకింత అహంభావము? నీ శరీరమే శాశ్వతం కాదని తెలుసుకో. అహము వలన కుటుంబ బంధాలు, ఇద్దరి మధ్యన సత్సంబంధాలు చెడునని తెలుసుకో మానవా. ఎందుకురా మానవ నీకింత అహంభావము? నీ శరీరమే శాశ్వతం కాదని తెలుసుకో. అహంభావము లేని గుణమే దైవాంశ గుణమని తెలుసుకో మానవా. అహమును విడిచిపెట్టావో నీవే మహానుభావుడు అవుతావురో మానవా. ఎందుకురా మానవ నీకింత అహంభావము? నీ శరీరమే శాశ్వతం కాదని తెలుసుకో. నేనే గొప్పవాడిని అనుకుంటే పొరపాటురా మానవా. నీకంటే ఎంతోమంది గొప్పవాళ్ళు కాలగర్భములో కలిశారురా మానవా. అది తెలుసుకొని జీవిస్తే నీకే మంచిదిరా మానవా. ఎందుకురా మానవ నీకింత అహంభావము? నీ శరీరమే శాశ్వతం కాదని తెలుసుకో. అహం పూర్తిగా నశిస్తే నీవు దేవుడు లాంటి వాడి అవుతావు అని తెలుసుకో మానవా. నీ సాటి మనిషికి గౌరవం ఇచ్చి చూడరో, అప్పుడు నీ గౌరవము పెరుగుతుందో లేదో చూసుకో మానవా. ఎందుకురా మానవ నీకింత అహంభావము? నీ శరీరమే శాశ్వతం కాదని తెలుసుకో. భగవాన్ రమణ మహర్షిని, బుద్ధ భగవాను చూడరో, వారు అన్నింటినీ త్యజించి ధ్యానముతో అహాన్ని పూర్తిగా నశింప చేసుకున్నారని తెలుసుకో మానవా. అదే ధ్యానములో వారిరువురు జ్ఞానోదయము ఎన్లైటెన్ అయి ప్రపంచానికి గురువులయ్యారు మానవా. ఎందుకురా మానవ నీకింత అహంభావము? నీ శరీరమే శాశ్వతం కాదని తెలుసుకో. ప్రజాపతి దక్షుని చూడరో, ఆయన అహంభావం వలన సొంత కూతురైన సతీమాత అగ్నికి ఆహుతి అయనురో మానవా. ఆ ప్రభావము వలన మహాదేవుని క్రోధాగ్నిలో అతి భయంకరుడు అత్యంత శక్తివంతుడైన వీరభద్రుడు ఉద్భవించెనురో మానవా. ఆ వీరభద్రుని చేతిలో అహంభావి అయిన దక్షుని తల తెగెనురో మానవా. ఎందుకురా మానవ నీకింత అహంభావము? నీ శరీరమే శాశ్వతం కాదని తెలుసుకో. Mahabarat చూడరో, సుయోధని అహంభావము వలన అమాయకురాలైన ద్రౌపదిని నిండు సభలో అవమానపరిచారని తెలుసుకో మానవా. దుర్యోధని అహంభావం వలన Mahabarat యుద్ధం జరిగినని తెలుసుకో మానవా. ఆ యుద్ధములో తన తొంభై తొమ్మిది మంది తమ్ముళ్ళు, పితామహుడు భీష్ముడు, గురువులు ద్రోణాచార్యులు చచ్చిరని తెలుసుకో మానవా. చివరకు తన ప్రాణమిత్రుడైన కర్ణుడు తుదకు తనే చచ్చెనురా మానవా. ఎందుకురా మానవ నీకింత అహంభావము? నీ శరీరమే శాశ్వతం కాదని తెలుసుకో. భూమి మీదకు ఎందుకొచ్చావో పరమార్థం తెలుసుకో మానవా. భారతదేశంలోని యోగులను అనుసరించి నీ అహాన్ని పూర్తిగా నశింపచేసుకో మానవా.